Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపుగా మేము ఈసారి మొన్న బడ్జెట్లో ఏకంగా 1,00,000 కోట్లు దాటేసిన బడ్జెట్ పెట్టారు. ఇక మూసీకి 1,00,000 కోట్లు అంటున్నారు, హైడ్రాకి 1,00,000 కోట్లు అంటున్నారు. ఏది మాట్లాడినా లక్షల కోట్లు లక్షల కోట్లు తప్ప ఇంకో మాట వినపడిన పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ గ్రౌండ్ రియాలిటీలో చూస్తే నిజంగా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, నిజంగా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉందా అనే అంశాలపై ఈరోజు మనతో మాట్లాడడానికి బీజేపీ నాయకులు kappara prasad గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, రేవంత్ రెడ్డి గారేమో దాదాపుగా ఆకాశానికి నిచ్చెనేస్తున్నారు, మూసీకే 1.5 లక్ష కోట్లు ఖర్చు పెడతానంటున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి 1,00,000 కోట్లు అంటున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీలో ఈ నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది అంటున్నారు. ఏంటి నిజంగానే ఉందా లేకపోతే ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర ఇదంతా?
తమ్ముడు, ఊర్లలో ఎప్పుడన్నా నువ్వు చూసిన బహుశా నీకు తెలిసి ఉండదు, ఊర్లలో భాగవతాలు వేస్తారు. వేసినప్పుడు తుపాకీ రామని అని ఒక చిన్న పాత్ర ఉంటుంది. బాగుండు అంటే వాడు చెప్పేటి అన్ని రేవంత్ రెడ్డి లాంటి మాటలే ఉంటాయి అన్నమాట. వానికి ఇంట్లో తినటానికి తిండి ఉండదు కానీ విపరీతంగా చెప్తుంటాడు, మొత్తం ఇన్ని ఉన్నాయి, ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయి, అన్ని వేల కోట్లు ఉన్నాయని చెప్పి. రేవంత్ రెడ్డే చెప్పిండు, ఊపర్ షెర్వాని అందరు పరేషాని నా పరిస్థితి అని చెప్పి ఆయనే చెప్పిండు. మళ్ళీ ఆయనే ఇన్ని లక్షల కోట్లు ఇక్కడ పెడతా, అన్ని లక్షల కోట్లు అక్కడ పెడతా అని చెప్పేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఆ తుపాకీ రామన్ మాటలకు ఈ రేవంత్ మాటలకు ఏ మాత్రం తేడా లేదు, రెండు సేమ్ టు సేమ్.
ఓకే
ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. గతంలో అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఎప్పుడూ ఈ రకమైనటువంటి దుర్భర పరిస్థితి రాష్ట్రంలో లేదు.
ఓకే
ఎందుకంటే దానికి రెండు కారణాలు. ఒకటి, ప్రభుత్వం పెడుతున్నటువంటి ఖర్చు అనవసరమైనటువంటి వాటి మీద ఎక్కువ పెట్టడం, ఆర్భాటాలకు పోవడం, ఆడంబరాలకు పోవడం, దానివల్ల ప్రభుత్వ ఖజానాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకటి, వసూలు కావాల్సినటువంటి డబ్బులు వసూలు కాకపోవడం వల్ల ఏ రకంగానైనా డబ్బులు వసూలు చేసుకోవాలని చెప్పి ఆయన చెప్పిన మాటలకే ఆయన తిరిగి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కాంగ్రెస్ వస్తే అసలు ఎల్ఆర్ఎస్ ఉండదు, అందరికి ఉచితంగా చేసేస్తామని చెప్పిండు.
ఓకే
ఇప్పుడు మీ ఫోన్ ఓపెన్ చేస్తే చాలు ఎల్ఆర్ఎస్ కట్టండి, ఎల్ఆర్ఎస్ కట్టండి, 5% తక్కువ చేస్తాము, 10% తక్కువ చేస్తాము, ఎల్ఆర్ఎస్ కట్టండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అర్థమైంది, ఆయన చెప్పిన మాట ఎల్ఆర్ఎస్ లేదు, ఎల్ఆర్ఎస్ తీసేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ వసూలు చేసేటువంటి పనిలో పడ్డాడు.
ఓకే
ఇంటి పన్నులు పెంచిండు, నీళ్ల పన్నులు పెంచిండు, ప్రతిదీ అంటే ఎక్కడ డబ్బులు వస్తే అక్కడ వసూలు చేసుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉన్నది.
ఓకే
డబ్బులు వసూలు కాకపోతే లోటును ఎట్లా తీర్చుకోవాలి అంటే ప్రభుత్వం తమ ఆస్తులను అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆస్తులు అమ్ముకున్న చూసిన హెచ్ఈ భూములు అమ్మిండు.
ఆస్తులు అమ్ముకోవడం అనేది కామనేగా, మోడీ గారు కూడా చాలా చోట్ల పిలిపించారు ఆస్తులు.
నేను అదే చెప్తున్నా, ఆస్తులు అమ్మడం అంటే ఒక పర్పస్లో అమ్మడం వేరు. ఇప్పుడు ఉదాహరణకి మీ ఇల్లుంది, మీరు బాగా చదువుకున్నారు, మీకు 10 ఎకరాల భూమి ఉంది.
ఓకే
ఒక 2 ఎకరాలు అమ్మి ఒక మిల్లు కట్టుకుంటావో లేకపోతే దాని మీద నుంచి ఉత్పత్తి చేసేది దానికి పెడతావో అమ్మడం అదొక అర్థం ఉంటుంది.
కాదు నువ్వు చేసిన అప్పులు కట్టుకోవడం కోసము 2 ఎకరాలు అమ్ముతా, లేకపోతే నువ్వు లగ్జరీగా తిరగడంలో కార్లు కొనుక్కోవడం కోసం 2 ఎకరాలు అమ్ముతా అంటే దానివల్ల ఉత్పత్తి, దాన్ని ఏమంటే మన ప్రత్యుత్పత్తి రాదు. మనకి ఎంతైతే ఆర్థిక మన పెట్టుబడి పెడుతున్నామో దాని మీద వచ్చేటువంటి లాభాలు ఆ మేరకు లేకుండా చేస్తే ఆస్తి కరిగిపోతుంది.
ఇంక తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రధాన ఆరోపణ ఏంటంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు, దట్టు విభజన హామీలు ఇంకా పరిష్కారం కాలేదు, ఆ టైంలో రావాల్సిన నిధులు కావచ్చు, లోటు బడ్జెట్ ఇంకా ఉండిపోయింది, అవి కూడా కేంద్రం ఇవ్వట్లేదు. తెలంగాణ మొన్న బడ్జెట్ లో కూడా తెలంగాణ గుండు సున్నా ఇచ్చిందని చూశారు కదా, పెద్ద ఎత్తున సున్నా పెట్టుకొని ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. నిజంగానే తెలంగాణ పైన కేంద్రం వివక్ష చూపుతుంది అనుకోవచ్చా మనం?
ఇప్పుడు నేను కూడా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా, మొన్నటి బడ్జెట్లో సిద్దిపేట జిల్లాని పెట్టలేదు ఆయన, మా గజ్వేల్ నియోజకవర్గాన్ని పెట్టలేదు, గుండు సున్నా పెట్టలేదా?
ఓకే.
మరి కేంద్రంలో రాష్ట్రం పెట్టలేదు, మరి నువ్వు రాష్ట్రంలో బడ్జెట్లో కూడా మరి సిద్దిపేట జిల్లాని పెట్టలేదు కదా, మెదక్ జిల్లాని పెట్టలేదు కదా, సంగారెడ్డి జిల్లాని పెట్టలేదు కదా, ఆదిలాబాద్ జిల్లాని పెట్టలేదు కదా.
ఓకే.
మరి నీ బడ్జెట్ ఎటుపోయినట్టు నువ్వు ఏ జిల్లాకి ఇచ్చుకున్నావు? కేంద్ర బడ్జెట్లో తెలంగాణ గుండు సున్నా. మరి నేను కూడా అదే మాట చెప్పాను, ఇప్పుడు నువ్వు సిద్దిపేట గుండు సున్నా ఇచ్చినట్ట, గజ్వేల్కు గుండు సున్నా పెట్టినట్ట కాదు కదా.
ఓకే.
అదంతా మూర్ఖపు మాటలు. బడ్జెట్ ఎట్లుంటుంది, బడ్జెట్ రూపకల్పనలో ఏ పథకానికి ఎన్ని పెట్టాలనేది ఉంటుంది. ఆ మేరకు ఆ పథకాల కింద మనకు నిధులు వస్తాయి.
అంటే మీరు చెప్పినట్టు పథకాలు వేరు, బట్ ఇది డివైడ్ అయిన స్టేట్ కదా, విభజన హామీ చట్టాలు కొన్ని ఉన్నాయి కదా, వాటి ప్రకారం రావాల్సినవి ఉన్నాయి కదా.
ఇప్పుడు విభజన హామీ చట్టాల ప్రకారం రాష్ట్రానికి ఏం రావాలనో అవన్నీ వస్తాయి. ఆ హామీలు అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడికి సంబంధించినటువంటి అనేక అంశాలు, అంటే ఇరు పక్షాలు కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకునేటువంటి అవన్నీ అయితా ఉన్నాయి, ఒకటొకటి అయితా ఉంటాయి.
చేసుకోవాల్సింది.
దాంట్లో నేను ఏం చెప్తున్నా, గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పిదాలు, కేంద్రంతోని మాట్లాడకపోవడం, పరిష్కరించకపోవడం, ఇవన్నీ ఉంటాయి. ఈయననే చెప్పిండు కదా, కేంద్రంతో సఖ్యత లేకపోవడం వల్లనే గతంలో అన్ని పథకాలు ఆగిపోయినాయి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు కదా.
ఓకే.
దాని తర్వాత ఈయన కేంద్రానికి పోయి అనేక పథకాలు తీసుకొని వచ్చినా మనకు నరేంద్ర మోదీ మనకి పథకాలు ఇచ్చిండు అని చెప్పి ఆయననే చెప్పిండు కదా. అంటే అంటే ఒక మాట ఒక సందర్భంలో ఒక రకంగా, ఇంకో సందర్భంలో ఇంకో రకంగా ఊసరవేలిలాగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఓకే.
అట్లా కాకుండా నిర్దిష్టంగా ఈ పథకానికి నేను అప్లై చేసినాము, మేము ఇచ్చినాము, కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు అని చెప్పట్లే. ఊరికే గాల్లే ఏదన్నా మాట్లాడచ్చు. నేను ఒకటేం చెప్తా ఉన్నా అంటే, ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రావాలంటే కొన్ని డిపిఆర్లు సమర్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఉదాహరణకి మనం మొన్న ఖమ్మంలో వరదలు చూసుకున్నాం. సో ఖమ్మంలో వరదలప్పుడు మనం ఇచ్చిన అంచనా వ్యయం ఒకటి, వరద నష్టం ఇచ్చింది మనం ఇచ్చింది ఒకటి, అయితే ఏపీకి ఇచ్చింది ఒకటి. మనం ఎక్కువగా వరద నష్టం చూపించినా మనకన్నా ఏపీకి నిధులు ఎక్కువ ఇచ్చారు. దట్టు గోదావరి పుష్కరాలు 2026లో జరగబోతున్నాయి. తెలంగాణలో కూడా చాలా చోట్ల నుంచి గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కానీ గోదావరి పుష్కరాలకు తెలంగాణకి ఏం కేటాయించలేదు, పక్కనే ఉన్న ఏపీకి మాత్రం దాదాపు 200 కోట్లు కేటాయించారు. మరి ఇది వివక్ష కాదా?
అంటే అట్లా కాదు, నేను తెలంగాణ ప్రభుత్వం ఏ మేరకు అడిగింది, ఏం అడిగింది కూడా చూడాలి కదా. అక్కడ కేటాయించిందా కేటాయించలేదు కదా, ఏ పథకం కింద ఏ రకంగా అడిగింది అనేది.
సరే, మీరు చెప్పిన దానికి ఉదాహరణకి మనం తీసుకుంటే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్డుకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం.
అవును,
సో వీళ్ళు ఏమన్నారు, ప్రస్తుతం మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, దాన్ని పరిగణనలో తీసుకొని మేము 100 కోట్లే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వగలుగుతాం, మిగతాది తర్వాత సర్దుబాటు చేస్తాం, ఇప్పుడు ప్రస్తుతం పనులు స్టార్ట్ చేయండి అన్నా కూడా కేంద్రం దానిపైన పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు. మరి ఇవన్నీ కూడా వివక్ష కింద కావు?
రీజనల్ రింగ్ రోడ్ ఆల్రెడీ కేంద్రం ఇంట్రెస్ట్ చూపింది, రీజనల్ రింగ్ రోడ్ అని అంగీకరించింది. కేంద్రం ఏమడుగుతుందంటే ఎక్కడైతే భూసేకరణ ఉంటుందో దాన్ని పూర్తి చేయమంటుంది.
మ్యాచింగ్ గ్రాంట్లు కూడా పూర్తి చేయట్లేదు.
నువ్వు ముందు భూసేకరణ పూర్తి చేయి, భూసేకరణ పూర్తి చేసిన తర్వాత మ్యాచింగ్ గ్రాంట్ దాకా పోవాలి. మీకు కేంద్రము పోయినసారి మన ఇక్కడ ఎంఎంటీఎస్ ఉంది, ఎంఎంటీఎస్ కు రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వాలా? గత ప్రభుత్వం ఇవ్వలే, అసలు దాన్ని పట్టించుకోలే.
ఓకే.
పట్టించుకోకపోతే ఇక్కడ కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్ మేరకు కేంద్రంతో మాట్లాడి పూర్తిగా ఆ కేంద్ర ప్రభుత్వం చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. ఎంఎంటీఎస్ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనకి యాదగిరి గుట్ట దాకా మెట్రో కదా ఎంఎంటీఎస్, యాదగిరి గుట్ట దాకా ఎంఎంటీఎస్ ను పొడిగించాలనేటువంటి కార్యక్రమం కేంద్రం ఆమోదం చెప్పింది, ఇస్తా ఉంది.
మెట్రో ఎంఎంటీస్ అవునా? ఓకే.
నేను ఏమంటున్నా అంటే ఒక నీ సమస్య ఏంది అనేది చెప్పి దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. నువ్వు సమస్యనే చెప్పవు, ఇక్కడ నువ్వు పరిష్కారానికి ప్రయత్నమే చేయవు, ప్రతిసారి తిట్టడం తప్ప ఇంకో మాట రాదు.
ఓకే.
అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎక్కడైనా కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు రావాలన్నప్పుడు రాష్ట్ర వాటా కొంత, కేంద్ర వాటా కొంత ఉంటుంది. 100% కేంద్రం పెట్టేది తక్కువ ఉంటుంది, కొన్నిట్లలో ఉంటుంది, దీంట్లో
కొన్నిట్లో ఉంటది, కొన్నిట్లో ఉంటది. విభజన చట్టాలు వచ్చేవన్నీ 100% కేంద్రం పెట్టేవే ఉన్నాయి.
కొన్నిట్లలో ఉంటుంది. కేంద్రం వాటా రాష్ట్రం వాటా ఉండాలి కదా. రాష్ట్రం వాటా పూర్తి చేసి కేంద్రం ఇస్తుంది. ఇప్పుడు నీ దగ్గర లేవు అనుకో, చెప్పు నువ్వు నా దగ్గర ఈ సమస్య ఉంది కాబట్టి నేను దీన్ని పరిష్కరించుకుంటున్నా, నా దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయి, నేను బ్రహ్మాండంగా చేస్తున్నాను, ఆర్థిక లోటే లేదు నాకు అని ఒకవైపు చెప్తూ మళ్ళీ నిధులు ఇస్తలేదు, మాకు సమస్య ఉన్నది అని చెప్పడం కరెక్ట్.
ఓకే.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విచ్చలవిడితనం ఏ రకంగా ఉంది అనడానికి అది నేను పత్రికల్లో వచ్చింది మాత్రమే చెప్తున్నాను, నేను డీటెయిల్స్ నాకు తెలియవు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు వేములవాడకు పోతే, వేములవాడకు పోయి భోజనాలు చేయాలంటే ఇక్కడ తాజ్ కృష్ణ నుంచి భోజనం తీసుకుపోయినరు అని చెప్పింది. దానికి ఇంత కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు, ఏదో 60 మంది 70 మంది భోజనం చేయడానికి అని చెప్పి పత్రికలలో వచ్చింది, బిల్స్ కూడా పత్రికలలో పెట్టిండ్రు. అదొకటి. దాని తర్వాత మొన్న రీసెంట్గా సన్నబియ్యం సరఫరా చేయడానికి హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో పోయిండంట కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
సన్న మేము హైదరాబాద్ నుంచి క్యారీ వచ్చిందని చెప్తున్నారు కదా అది.
ఎవడన్నా కొంతన్నా ఆలోచన పరుడు ఎవరైనా ఈ నుంచి నల్లగొండకు హెలికాప్టర్లో పోతారా? నీ సొంతం సరే, నీ డబ్బులు నీ ఇంట్లో నుంచి పెట్టుకున్నావు అంటే మాకేం అభ్యంతరం లేదు. నల్లగొండ కాకపోతే ఈ కోటి నుంచి దిల్సుఖ్నగర్ కూడా హెలికాప్టర్లో పోయి ఎవరికి అభ్యంతరం లేదు.
ఓకే.
కానీ నువ్వు పెడుతున్నది ఎవరి డబ్బు? రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా ఇబ్బందులలో ఉన్నది, ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నది, ప్రజల నుంచి పన్నులు వసూలు చేసిన కఠినమైన పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు, అప్పులు చేస్తున్నాం అన్నప్పుడు నువ్వు ప్రభుత్వ ఖజానా నుంచి పెట్టేటువంటి ఖర్చులు ఇవేనా? సరే, అది పెద్ద కొంతే కావచ్చు, 10 లక్షలు 20 లక్షలు కావచ్చు, ఎంతైనా అంటే ప్రభుత్వ పనితీరుకు ఇవన్నీ ఒక ఉదాహరణలుగా చెప్తా ఉన్నా.
ఓకే.
ఈ రకమైనటువంటి ఖర్చులు ప్రభుత్వం వృధా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఓకే.
తర్వాత అమలు కాని హామీలు ఇచ్చిండ్రు. హామీలు ఇచ్చిండ్రు, ఎట్లు ఇచ్చిండ్రు? నీకు ఇష్టం, నువ్వు ఏది అడిగితే అది ఇచ్చేస్తాను నేను, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇంకా మీకు ప్రతిదీ ఉచితంగానే ఇస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు.
ఓకే.
తులం బంగారం అని చెప్పిండు, విద్యార్థులకు స్కూటీలు అని చెప్పిండు, మహిళలకు 2,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పిండు, వృద్ధులకు వృద్ధులకు ఇస్తున్నారు, ఢిల్లీలో ఇస్తున్నారు.
మీరు కూడా చెప్పారు కదా ఢిల్లీలో. ఢిల్లీలో మీరు కూడా చెప్పారు కదా, మహిళలందరికీ 2500 ఇస్తామని.
నేను అదే చెప్తా ఉన్నా, వృద్ధ మహిళలకు 4000 ఇస్తామని చెప్పిండు, ఈ రకరకాలుగా చెప్పిండు.
ఓకే.
అయితే అవన్నీ చెప్పే ముందు ఏం చెప్పిండు, గత ప్రభుత్వం ఖజానాను సరిగా వాడలేదు, వాళ్లే దోచుకొని తిన్నారు కాబట్టి మేము వచ్చిన తర్వాత ఆర్థిక పరిపుష్టి చేసి ఇవన్నీ చేస్తామని చెప్పిండు.
ఓకే.
అంటే గత ప్రభుత్వం ఖజానాను దోచుకున్నది అంటే ఖజానాలో డబ్బులు లేవు, 7 లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు చేసింది అని రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు కదా.
అప్పులు చేసి.
రేవంత్ రెడ్డి గారే మరి సచివాలయానికి రాగానే ఏమన్నారు, ఇక్కడ లంకె బిందెలు అనుకున్నా, చాలా ఖజానా ఉందనుకున్నా, అదంతా ఏం లేదు ఇక్కడికి వస్తే అన్నాడు. అంటే ఏంది అర్థం, నువ్వు 10 రోజుల ముందు ఎలక్షన్ల వల్లనేమో ఏం లేవు, 7 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్తివి, సర్కార్లకు రాగానేమో ఇక్కడేమో ఉందనుకున్నా కానీ లేదు అని చెప్తివి. అంటే నువ్వు చిన్నపిల్లగాని మనస్తత్వమా, తెలిసి మాట్లాడతావా, తెలియక మాట్లాడతావా, అసలు నీకేమన్నా ఒక ముఖ్యమంత్రి అయినా అనేటువంటి భ్రమలోనే ఉన్నావా, లేకపోతే నిజంగానే స్పృహ ఉందా నీ ముఖ్యమంత్రి అయినా అన్నది?
ఓకే. అంటే ఇప్పుడు నేను ఒక పేపర్లో చూశాను, దాదాపు జైళ్లలో ఉన్న ఖైదీలకు కావచ్చు, కొన్ని గురుకులాలు లేకపోతే ఈ వాటికి కనీసం మధ్యాహ్న భోజనం కూడా అందించలేనంత దీనస్థితిలో ప్రభుత్వం ఉంది అని చెప్పి వార్తలు చూశాను. నిజంగా అంత దీనస్థితిలో ఉందా? ఏంటి దానికి కారణం అంటారు?
అంత దీనస్థితి కాదు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే రాను రాను మంత్రుల కార్లలో డీజిల్ కూడా అప్పులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళు పెట్టి తర్వాత బిల్లులు పెట్టి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
చాలా దౌర్భాగ్యం. అంటే నేను అందుకని ముందే చెప్పిన, గత టిఆర్ఎస్ అంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ రోజు కూడా ఇంత దుర్భర పరిస్థితిలో రాష్ట్రం లేదు, అంత దుర్భర పరిస్థితులు ఇవాళ ఉన్నది.
ఓకే. సరే, మీరు చెప్పినట్టు మొన్న మీ బండి సంజయ్ గారు కావచ్చు, కొంతమంది పార్టీ నాయకులు ఒక్క ఛాన్స్ మాకు కూడా ఇవ్వండి, ఒక్క ఛాన్స్ మాకు కూడా ఇవ్వండి అని ఇప్పటి నుంచి ప్రచారం మొదలు పెట్టారు. మరి నిజంగానే బీజేపీకి ఛాన్స్ ఇస్తే మరి ఇంత అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా మీరు బయటపడేయగలుగుతారు?
అంటే ఒకటి ఇలా బీజేపీకి అవకాశం ఇస్తే ఏం జరుగుతుంది, బీజేపీకి అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం.
అడుగుతున్నారు. అవునవును.
గతం మీరు కాంగ్రెస్ చూసిండ్రు, బీఆర్ఎస్ చూసిండ్రు, మమ్మల్ని కూడా ఒకసారి చూడండి, మా పాలన కూడా చూడండి అని చెప్పి అడుగుతున్నాం.
మమ్మల్ని కూడా చూడండి అంటున్నారు. అవును.
ఒకటి ఏమంటున్నా అంటే నేను నిధి ఒక దగ్గర ఉన్నదాన్ని ఎట్లా ఖర్చు పెట్టుకోవాలనే దానిపైన కొంత కాన్సన్ట్రేషన్ పెడితే మనకు దుబారాన్ని తగ్గిస్తే ఈ ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు మనం పెంచుకోవచ్చు.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం పాలన చేస్తే బీజేపీ కూడా ఆ రకంగానేటువంటి పాలన చేస్తుంది.
ఓకే.
ఉచితాల మీద కొంత కాన్సన్ట్రేషన్ పెడతాం. ఎక్కడైతే ఈ ఖజానా నుంచి డబ్బులు వృధా ఖర్చు అవుతున్నాయో అట్లాంటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఖజానాను వచ్చిన డబ్బుల్ని అతి జాగ్రత్తగా ఖర్చు పెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఇక్కడ ఎక్కడైనా చేస్తుంది, ఎక్కడైనా బీజేపీ ఏ రాష్ట్రంలో అయినా ఆ రకమైనటువంటి పని చేస్తా ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా అదే చేస్తుంది, ఖచ్చితంగా కొంత ఆదాయం పెంచుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తుంది.
ఓకే. రైట్.
కాబట్టి అందుకనే బీజేపీ కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని చూసిండ్రు, బీఆర్ఎస్ని చూసిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఒకసారి బీజేపీని చూడండి.
ఓకే.
ఇప్పటిదాకా అవకాశం ఇవ్వలేదంటే అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉన్నా.
రైట్ అండి. సో చూద్దాం. అది అయితే రాష్ట్ర ప్రస్తుత పరిస్థితికి, అంటే ఇంత దిగజారిపోయిన ఆర్థిక పరిస్థితికి గత బీఆర్ఎస్ ఎంత కారణమైందో ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే 15 నెలలు అయిపోయింది ఆల్మోస్ట్, వీళ్ళు కూడా విచ్చలవిడి ఖర్చులు, అవసరం ఉన్న వాటికి లేని వాటికి అధిక ఖర్చులు పెడతాం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రాబోయే రోజుల్లో మరింతగా దిగజారిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. సో ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. Please watch and subscribe Aadab TV.